అతడు తాగిన మత్తులో కారు డ్రైవ్ చేస్తూ ప్రమాదంలో మరణించాడని పోలీస్ ఇన్స్పెక్టర్ అనుకున్నాడు. నేర పరిశోధనలో కనపడిన కోణం ఇదేనా?
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 611వ వినిపించే కథ శ్రీ మంజరి గారి కథ 11 PM. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ గంధం నాగేశ్వరరావు గారు మంజరి కలం పేరుతో రచనలు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు 20 నవలలు, 100కి పైగా కథలు వారి కలం నుండి జాలువారాయి. వారు విజయనగర నివాసి. వారి కథ ఇప్పుడు విందాం.
వాచి చూసి 11 కావడంతో గ్లాసులోని ద్రవం మొత్తాన్ని ఒకే ఒక గుక్కతో కంప్లీట్ చేశాడు జీవన్. కుర్చీలోంచి లేచి పార్టీలోని మిగతా సభ్యులతో చెప్పాడు, good night, see you again. ఉండిపో గురు, సరదాగా ఎంజాయ్ చేద్దాం. సారీ, ముందే చెప్పాను 11కి పెడతానని, నా ప్రిన్సిపల్ గురించి మీకు తెలుసు అని అక్కడి నుంచి కదలబోతూ చుట్టూ చూశాడు. టాయిలెట్ నుంచి ఆనందంగాడు ఇంకా రాలేదని గ్రహించి కారు వైపు నడిచాడు. ఒళ్ళు కొద్దిగా తూలింది. సాధారణంగా 2 లార్జీలే తీసుకుంటాడు. ఎవరి కోసం పార్టీ ఏర్పాటు చేశాడో ఆ వ్యక్తి బలవంతంతో మరో పెగ్గు తీసుకున్నాడు. అందుకే ఆ తూలుడు. డోర్ తెరిచి కారెక్కాడతను. ఇంజిన్ స్టార్ట్ చేసి పార్కింగ్ ప్లేస్ నుంచి కారు రోడ్డు వైపు తిప్పాడు. హెడ్లైట్స్ వెలుగులో రోడ్డు స్పష్టంగా కనిపిస్తోంది. కొండకింది సముద్రంలో షిప్పు మీద దీపాలు వెలుగుతున్నాయి. చీకట్లో నల్లటి రోడ్డు మీద కారు వెడుతోంది. జీవన్కి హుషారుగా ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లు అతని ఇంటి మీద దాడి చేసి ఉత్తి చేతులతో తిరిగి వెళ్లారు. చివరి క్షణంలో ఓ మిత్రుడు అందజేసిన సమాచారం వల్ల బ్లాక్ మనీ బయటకు తరలించి రైడ్ నుంచి తప్పుకున్నాడు. ఆ మిత్రుడు చేసిన సాయానికి కృతజ్ఞతాసూచకంగా పార్టీ అరేంజ్ చేశాడు జీవన్. మిత్రులు తెల్లవార్లు ఎంజాయ్ చేయడానికి వీలుగా కాటేజీలు బుక్ చేశాడు. పార్టీకి వచ్చిన మిత్రులెవరికీ తెలియదు అవతల కాటేజీలో నలుగురు అమ్మాయిలున్నారు. తను పార్టీ నుంచి వెళ్ళిపోయాక ఆ అమ్మాయిల్ని బయటకు తీసుకురమ్మని ఆనందంతో ముందే చెప్పాడు. అమ్మాయిలు పార్టీలో కలిస్తే చూడాలి అక్కడి సందడి.
జీవన్ పెదవుల మీద చిరునవ్వు కదులుతోంది. కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ల చేతుల్లో పడితే ఇంతే సంగతులు. ఆలోచిస్తూ మలుపు తిరిగాక ఓ కారు ఎదురుగా రావటం గమనించి కంగారు పడ్డాడు. సాధారణంగా ఆ మార్గంలో రాకపోకలు ఉండవు కాబట్టి నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్న జీవన్ అలర్ట్ అయ్యాడు. వెంటనే కారు ఎడంవైపు కట్ చేశాడు. అవతల కారు కూడా అదే కదిలింది. ఏం చెయ్యాలో పాలుపోని వాడిలా మరింతగా స్టీరింగ్ తిప్పాడు. ఓ కుదుపు రైలింగును గుద్ది అది విరిగిపోవడంతో కారు లోయలోకి జారిపోయింది. బ్రేక్ నొక్కి ఇంజిన్ ఆఫ్ చేసి ఇంకేదో చేయసాగాడతను. కారు కుదుపుల నుండి బయటపడి తల్లకిందులై కొన్ని క్షణాల పాటు గాల్లో ప్రయాణించి ఓ రాయిని గుద్దుకుని పెద్ద చప్పుడుతో నేలను తాకింది. తల్లకిందులుగా పడటం వల్ల పైకప్పు నొక్కుకుపోయి జీవన్ తల పగిలింది. అప్పటికే స్పృహ తప్పడం వల్ల ఆ దెబ్బ ప్రాణాలు తీసింది తప్ప బాధ తెలుసుకునే అవకాశం ఇవ్వలేదు. నామరూపాలు లేకుండా పోయిన కారు వైపు చూసి నిట్టూర్చాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూరి. తల్లకిందులుగా పడటం వల్ల ఇనుప ముద్దలా కనిపిస్తోంది కారు. డ్రైవింగ్ సీటులోని మనిషి కారుతో పాటు నొక్కుకుపోయి భుజాలు, పక్కటెముకలు, వెన్నుపూస కండరాల నుండి ఎముకలు బయటకొచ్చి భీకరంగా ఉంది శరీరం. సాగర్ నగర్ డిఫెన్స్ కాలనీలో ఉంటున్న ఓ ఉద్యోగి ఫోన్ చేసి యాక్సిడెంట్ గురించి చెప్పాడు. ఉదయం వాకింగ్కి వెడుతున్నప్పుడు చూశాట. సూరి బయలుదేరి వచ్చాక అర్థమైంది అక్కడ తను చేయగలిగింది ఏమీ లేదని, శవాన్ని తరలించడం కూడా కష్టమని. నీ పేరు? అంతకుముందు వచ్చిన ఓ వ్యక్తిని అడిగాడు సూరి. ఆనందం అండి, జీవన్ గారి వద్ద పనిచేస్తున్నాను. చనిపోయిన వ్యక్తి జీవనా? అవునండి. ఎలా జరిగింది యాక్సిడెంటు? కొండ మీద కాటేజీలు బుక్ చేసి రాత్రి ఫ్రెండ్స్కు పార్టీ ఇచ్చారండి. ఏ పార్టీకి వెళ్ళినా రాత్రి 11కి వెళ్ళిపోతారండి. కంపెనీ కోసం 2 పెగ్గులు పుచ్చుకుంటారు తప్ప తాగుబోతు కాదండి. రాత్రి ఇంటికి బయలుదేరినప్పుడు కంట్రోల్ తప్పి కారు పడిపోయి ఉంటుందండి, విచారంగా చెప్పాడు ఆనందం. యాక్సిడెంట్ గురించి నీకెలా తెలిసింది? పార్టీకి వచ్చిన అతిథులు తెల్లవారుజామున వెళ్ళిపోయారండి. నేను కాటేజీలో పడుకుని పార్టీ కోసం తెచ్చిన సామాన్లు తీసుకెడుతూ మిమ్మల్ని చూసి వచ్చానండి. రోడ్డు పక్క ఆపిన స్కూటర్కి వేలాడుతున్న సంచులు అక్కడికి స్పష్టంగానే కనిపిస్తున్నాయి. జీవన్ భార్యా పిల్లలకి కబురు చెప్పు, చెప్పాడు సూరి. అలాగే అన్నట్టు తలూపాడు ఆనందం. నువ్వు రొటీన్ వర్క్ కంప్లీట్ చేసిరా, ఎస్ఐతో చెప్పి జీపెక్కి డ్రైవర్తో అన్నాడు, ఆఫీసుకు పోనీ.
సూరి ఆలోచనలు కాసేపు జీవన్ చుట్టూ, అతని భార్యాపిల్లల చుట్టూ తిరిగాయి. తన కార్యాలయం చేరుకుని కాగితాలు చూడసాగాడు. ఓ అరగంట తర్వాత ఫోన్ మోగింది. రిసీవర్ అందుకుని చెప్పాడు, Circle inspector Suri speaking. Jeevan యాక్సిడెంటులో పోయాడా? మీరెవరు? నొసలు ముడివేసి ప్రశ్నించాడు సూరి. ఓ మిత్రుణ్ణి అన్నాడా వ్యక్తి. ఆ విషయం తెలుసుకోవడానికి ఫోన్ చేశారా? 2 క్షణాలు అవతల నిశ్శబ్దం. 2 రోజుల క్రితం ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది. ముందుగా సమాచారం తెలిసి 30 లక్షల బ్లాక్ మనీ ఎక్కడో దాచి వచ్చాడు జీవన్. ఆ విషయం అతనికి మాత్రమే తెలుసు. జీవన్ యాక్సిడెంట్లో పోయాడని ఇప్పుడే తెలిసింది. అది యాక్సిడెంటో కాదో తెలుస్తుందని మీకు ఫోన్ చేశాను అన్నాడతను. ఇంతకీ మీరెవరో చెప్పలేదు. బదులుగా ఫోన్ డిస్కనెక్ట్ అయింది. సూరి బుర్ర చురుగ్గా ఆలోచించసాగింది. సరిగ్గా అదే సమయానికి అలా ఉన్నారే అడిగింది భార్య. నిశ్శబ్దంగా కూర్చున్న ఆనందాన్ని. రాత్రంతా తాగడం వల్ల మొహం పీక్కుపోయి ఉంది. పార్టీ జరిగిన మరునాడు అతను అలా ఉండటం కొత్తేం కాదు. కానీ ఏదో తేడా ఎన్నడూ చూడనిది భర్తలో కనిపించింది ఆమెకి. తలెత్తి విచారంగా చెప్పాడు ఆనందం, జీవన్ చచ్చిపోయాడు. ఉలిక్కిపడి నిజమా అందామె. అవును, రాత్రి 11కి పార్టీ నుంచి బయలుదేరాడు. ఎన్నడూ లేంది కాస్త ఎక్కువ తాగాడు. ఆ మత్తులో కారు నడిపి కొండమీద నుండి పడి చచ్చిపోయాడు. శవం గుర్తుపట్టలేనంత భయంకరంగా ఉంది. మంచి స్నేహితుడు పోయాడు గద్గద స్వరంతో అన్నాడు ఆనందం. ఇప్పుడు అతని బాధ ఆమెకు కూడా సోకింది. ఆనందం 2 నిమిషాల తర్వాత అన్నాడు, ఇక్కడుంటే పిచ్చి పట్టేట్టుంది. ఓ నెల రోజులు ఎటైనా తిరుగుద్దాం. రైల్వే స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ చేయిస్తాను. ఆమె సంతోషంగా అంగీకరించింది. రోడ్డుకి ఎడమ పక్క జీప్ ఆపి దిగాడు సూరి. 2 కార్లు ఒకదానికొకటి ఎదురుపడినప్పుడు తప్పుకునేంత వెడల్పు ఉంది ఆ ఘాట్ రోడ్డు. ఒక మలుపులో రోడ్డు అంచున కట్టిన 2 అడుగుల గోడకి గుద్దుకుని జీవన్ నడుపుతున్న కారు కింద పడిపోయింది. ఆ ప్రదేశంలో గోడ విరిగిపోయింది. అంటే వేగంగా వస్తూ మలుపు తిరిగాక ఎడమ పక్కకి స్టీరింగ్ కట్ చేసి ఉండాలి. బ్రేక్ నొక్కి కారు స్లో చేయకుండా తాగిన మత్తులో అలా చేసి ఉంటాడు జీవన్. అతని రక్తంలో ఆల్కహాల్ ఉన్నట్టు డాక్టర్ తన రిపోర్టులో ధృవీకరించాడు. అందుచేత ఇది యాక్సిడెంట్ కాదనుకోవడానికి ఎలాంటి ఆస్కారం లేదు.
కావాలని యాక్సిడెంట్ సీన్ క్రియేట్ చేసేందుకు అవకాశం కూడా లేదు. జరిగిందంతా స్పష్టంగా ఉంది. మరి ఫోన్ కాల్? మనిషికి ఎన్నో సందేహాలు రావచ్చు. అవన్నీ నిజం కావాలనే రూలేం లేదు. అనవసరమైన సందేహాలు రేపి తన సమయం వృధా చేసింది ఆ ఫోన్ కాల్. తల పంకించి కాస్త ముందుకెళ్ళి నేలను పరీక్షించాడు. కారు సడన్గా పక్కకి కోసినట్టు టైరు గుర్తులు కనిపించాయి. ఇక ఎలాంటి అనుమానాలు లేవు. తిరిగి వెనక్కి వస్తూ తలెత్తాడు. కారు గోడని గుద్దుకుని లోయలోకి జారిపోయిన ప్రదేశానికి 10 గజాల దూరంలో కొండమీద పెరిగిన మామిడి చెట్టు కొమ్మ ఒకటి సరిగ్గా రోడ్డును కవర్ చేస్తూ పైన విస్తరించుకుని ఉంది. ఆ కొమ్మకి ఏవో వేలాడుతున్నట్టు గమనించి దగ్గరికి వెళ్ళాడు. 2 ఇనుప కప్పీలు. అక్కడెందుకున్నాయవి? ఆ రెండింటికీ మధ్య రోడ్డు వెడల్పంత దూరం ఉంది. వాటిని అక్కడ ఎందుకు అమర్చారు? ఎలా అమర్చారు? రెండో ప్రశ్నకి వెంటనే సమాధానం లభించింది. ఇనుప కప్పీలు కొమ్మకి తగిలించడానికి వీలుగా హ్యాంగర్లున్నాయి. చెట్టు ఎక్కే అవసరం లేకుండా ఓ కర్ర సాయంతో కొమ్మకి తగిలించవచ్చు. ఎందుకు అమర్చారు? సూరి జాగ్రత్తగా కొండెక్కి మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. 2 కాల్చి పారేసిన సిగరెట్టు పీకలు, అగ్గిపుల్లలు కనిపించాయి. వాటిని సేకరించి పేపర్లో జాగ్రత్త పెట్టాడు. మామిడి చెట్టు పక్క నుంచి చిన్న కాలిబాట ఉంది. ఆ బాట వెంట కదిలాడు. కొంత దూరం వెళ్ళాక తుప్పల వెనక చెట్ల కొమ్మలు కప్పి ఎత్తుగా ఏదో కనిపించింది. దగ్గరకు వెళ్ళి కొమ్మలు తొలగించాడు. ఒకదాని మీద ఒకటి పేర్చి 4 అద్దాలు ఉన్నాయి. వెంటనే మ్యాన్ ప్యాక్లో క్లూస్ టీంకి సమాచారం పంపి బాటని అనుసరించాడు. ఆ బాట అవతలి పక్క కాటేజీ వెనక్కి వెళ్ళింది. సూట్ కేసులు బెర్త్ కింద సర్ది భార్యని కూర్చోమని చెప్పి ట్రైన్ దిగాడు ఆనందం. బుక్ స్టాల్ వైపు నడిచి 2 వారపత్రికలు తీసుకుని డబ్బులు చెల్లించాడు. తిరిగి ట్రైన్ వైపు కదులుతున్నప్పుడు భుజం మీద ఓ చెయ్యి పడింది.
తల తిప్పిన ఆనందంతో యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ చెప్పాడు, మిమ్మల్ని ఇన్స్పెక్టర్ గారు తీసుకురమ్మన్నారు. ఇప్పుడా? ఊరెడుతున్నాను, 2 నిమిషాల్లో రైలు కదులుతోంది, తిరిగి వచ్చాక వస్తానని చెప్పు. అలా కుదరదు, ఇప్పుడే రావాలి. మతిపోయిందా నీకు? కోపంగా అని విసురుగా కానిస్టేబుల్ చెయ్యి నెట్టేశాడు ఆనందం. జేబులోంచి హ్యాండ్ కఫ్స్ తీసి చురుగ్గా ఆనందం చేతికి తగిలించాడు కానిస్టేబుల్. తెల్లబోయిన ఆనందంతో చెప్పాడతను, నిన్ను అరెస్టు చేసి తీసుకువెడుతున్నాను. ఆ సంఘటనలతో నిమిత్తం లేనట్టు రైలు కదిలింది. ఆనందాన్ని తీసుకెళ్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ సూరి ముందు హాజరుపరిచాడు కానిస్టేబుల్. ఊరు పెడుతున్న వాణ్ణి పట్టుకుని బలవంతంగా తీసుకొస్తారా? చట్టం మీ చేతుల్లో ఉందని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారా? పరువు నష్టం దావా వేసి మీ అంతు చూస్తాను అరిచాడు ఆనందం ఆవేశంతో ఊగిపోతూ. Cool down and sit down, Suri కుర్చీ చూపించాడు. విసురుగా కుర్చీలాకి కూర్చున్నాడు ఆనందం. ఓ ముఖ్య విషయం చెప్పాలని తీసుకురమ్మన్నాను. జీవన్ యాక్సిడెంట్లో చనిపోలేదు అన్నాడు అతను. వాట్? ఎగిరిపడ్డాడు ఆనందం. అతన్ని నువ్వు హత్య చేశావు అన్నాడు సూరి. ఉలికిపాటు నేర్పుగా కప్పిపుచ్చుకున్నాడు అతను. జోక్ చేయకండి, కారు కొండ మీద నుంచి పడిపోయి జీవన్ చచ్చిపోయాడు, దాన్ని హత్య అంటారేమిటి అన్నాడు. ఆనందం మొహంలోకి పరిశీలనగా చూస్తూ చిన్నగా నవ్వాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూరి. నీ తెలివితేటలు అద్భుతం, కానీ ఆధారాలు అలాగే వదలడంతో దొరికావు. అద్దాల మీద నీ వేలి ముద్రలున్నాయి. కాసేపట్లో మా సిబ్బంది నీ భార్యని ఇక్కడికి తీసుకొస్తారు. ఆమెతో పాటు డబ్బున్న సూట్ కేసు కూడా వస్తుంది అన్నాడు సూరి. చప్పున తలదించుకున్నాడతను. బాల్య స్నేహితుడివని ఉద్యోగం ఇచ్చాడు జీవన్. నీ మీద నమ్మకంతో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ నుండి తప్పుకోవడానికి 30 లక్షలు నీ దగ్గర దాచాడు. ఆ డబ్బే నీ చేత హత్య చేయించింది. కానీ నాకు సందేహం ఉండిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్, పార్టీ ఇవ్వటం, హత్య జరగటం కేవలం 2 రోజుల వ్యవధిలో జరిగాయి. అంత వేగంగా హత్యకి ఎలా వేశావు అద్భుతమైన పథకం? ఆనందం వంచన తల ఎత్తలేదు. నిజం ఒప్పుకో, నాకు ఆట్టే శ్రమ ఇవ్వకు, పెదమలు బిగించాడు సూరి. థర్డ్ డిగ్రీ అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు 4 లాఠీలు తెప్పించి ఎదురుగా పెట్టాడు. నెమ్మదిగా తలెత్తాడు ఆనందం. అతని కళ్ళు చెమర్చాయి. నేను డబ్బు కోసం హత్య చెయ్యలేదు. సూరి అలాగే చూస్తున్నాడు. జీవన్ అకౌంట్స్ నే రాసేవాణ్ణి. ఖర్చు కింద చూపించమని 10,000 రూపాయల శారీ బిల్లు ఒకటి నా చేతికిచ్చాడు అతను.
ఆ బిల్లులో ఉదహరించిన కోడ్ నెంబరు ఒకే అంకె 4 సార్లు రిపీట్ కావడం వల్ల గుర్తుండిపోయింది. ఇంట్లో బీరువాలోంచి బట్టలు తీసుకుంటున్నప్పుడు నా భార్య చీరల అడుగున దాచిన కొత్త చీర మీద అదే నంబరు ఉంది. జీవన్ తరచుగా మీ ఇంటికి వచ్చేవాడా? అడిగాడు సూరి. తలూపి అన్నాడు ఆనందం. అతనికి చాలామంది ఆడవాళ్లతో సంబంధాలు ఉన్నాయని నాకు తెలుసు. అందులో నా భార్య కూడా ఉందని తెలిసేసరికి తట్టుకోలేకపోయాను. ఆనాటి నుంచి అవకాశం కోసం కాచుకున్నాను. 2 రోజుల క్రితం హడావిడిగా వచ్చి సూట్ కేసు ఇచ్చి జాగ్రత్త చేయమన్నాడు. అందులో బ్లాక్ మనీ ఉందని. ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటే డబ్బు సొంతమవుతుందని గ్రహించాను. మర్నాడు తనకు సాయపడిన అధికారికి పార్టీ ఏర్పాటు చేయమని జీవన్ పురమాయించాడు. పార్టీ మధ్యలోనే అతను వెళ్ళిపోతాడని అందరికీ తెలిసిన విషయమే. చెప్పడం ఆపి గొంతు తడారిపోయినట్టు ఇన్స్పెక్టర్ సూరివైపు చూశాడు ఆనందం. టేబుల్ మీదున్న మంచినీళ్ల గ్లాసు అందించాడు సూరి. నీళ్లు తాగి గ్లాసు కింద పెట్టి గొంతు సర్దుకున్నాడు. రోడ్డు వెడల్పుకి సరిపడే 6 అడుగుల ఎత్తున్న అద్దాలు 4 కొని వాటిని కలపడానికి చెక్కలు తయారు చేయించాను. మామిడి చెట్టు కొమ్మకి కప్పీలు తగిలించి తాడు వదిలితే రోడ్డుకి అడ్డంగా అద్దం ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకున్నాను. జీవన్ బయలుదేరడానికి పావుగంట ముందు కాటేజీ వెనక నుంచి మామిడి చెట్టు వద్దకు చేరుకుని అంతకు ముందే సిద్ధం చేసిన అద్దం వదిలిపెట్టాను. కారు నడుపుతున్న జీవన్ అద్దంలో తన కారు ప్రతిబింబం చూసి ఎదురుగా మరో కారు వస్తున్నదని భావించి పక్కకి కోసి లోయలో పడిపోయాడు అంటూ చెప్పడం ఆపాడు. సూరి ఫైల్లోంచి బిల్లు ఒకటి తీసిచ్చాడు. ఆనందం అద్దాలు కొన్న బిల్లుకి డూప్లికేట్ అది. అంతవరకు గుమ్మం వద్ద వెయిట్ చేసిన కానిస్టేబుల్ రూంలోకి 2 సూట్ కేసులు తెచ్చాడు. వాటితో పాటు ఆనందం భార్య ప్రవేశించింది. ఆమె బుగ్గలపై నుంచి జారుతున్నాయి కన్నీళ్లు. గుమ్మం బయట నిలుచుని భర్త మాటలు విన్నదని చూడగానే అర్థమైపోతోంది. ఆ చీర నాది కాదండి, జీవన్ స్నేహితురాలు దాచమని ఇచ్చింది. అందుకే బట్టల అడుగున భద్రంగా ఉంచాను. దరిద్రగొట్టు చీర ఏడుస్తూ చెప్పిందామె. పిచ్చి పట్టిన వాడిలా చూశాడు ఆనందం. చిన్న అనుమానం తనని హంతకుడుగా మార్చింది అన్న నిజం జీర్ణించుకోలేకపోతున్నట్టు అతని వాలకమే చెప్తోంది.
ఇంతవరకు మీరు శ్రీ మంజరి గారి కథ 11 PM విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.